హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సో ఈరోజు సాటర్డే వ్లాగ్ అనమాట. ఇంకా ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. సో నిన్న చేద్దామంటే సండే ఉన్న బిజీ షెడ్యూల్కి వాయిస్ ఓవర్ ఇవ్వడం అనేది నాకు కుదరట్లేదు. అందుకే ఇంకా నేను Saturday videos and Monday, Sunday video Tuesday అయితే పోస్ట్ చేస్తున్నాను. అండ్ ఈ వీక్ నుంచి ప్రెగ్నెన్సీకి సంబంధించిన వీడియోస్ కూడా కొన్ని పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. Let's see. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. యాక్చువల్లీ సాటర్డే నేను శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివార వ్రతంలో భాగంగా మూడో వారం అయితే కంప్లీట్ చేశాను. సో ఇంకా ఫస్ట్ వీక్దేమో అంతకుముందు వీక్, సెకండ్ వీక్ది మొన్న సాటర్డే పోస్ట్ చేశాను. థర్డ్ వీక్ది కమింగ్ సాటర్డే, అంటే ఒక వీక్ తర్వాత పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా సాటర్డే మెనూలో అయితే పాలకూర పప్పు చేశాను, గోరుచిక్కుడుకాయ వేపుడు చేశాను. ఫ్రైడే దోశ పిండి ఉండే ఇంకా దోశలు పోసుకోవాలి. చట్నీ కూడా ఉంది, అది మంచిగా ఉంటే వేసుకుంటారు, లేకపోతే పప్పుతోనే అడ్జస్ట్ కమ్మని చెప్పాను. నాకైతే ఫాస్టింగు, ఎందుకంటే నెలకు కిలో కిలోన్నర పల్లీలు వస్తున్నాయండి ఇడ్లీలు దోశలు చేయబట్టి. అవి లేకపోతే ఉప్మాలు పోవు మా వాళ్ళకి. ముఖ్యంగా మా చిట్టి తల్లికి ఉప్మా అంటేనే తనకి చాలా విరక్తి అనమాట. సో అందుకనే ఇంకా నేను పప్పు ఎక్కువ చేస్తాను, పప్పుతో నంచుకొని తింటే తినండి, లేకపోతే లేదు అని చెప్పేసి చెప్పాను అనమాట. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసి స్టవ్ మీద గోరుచిక్కుడుకాయ కొంచెం కుక్కర్లో ఉడకబెట్టిన తర్వాత పోపుకేస్తాను. మరోవైపు పాలు పెట్టాను. సండే వరకు పిల్లలకి హాలిడేస్ ఉన్నాయి కాబట్టి చిట్టుతల్లి పనులు ఏం లేవు. ఇంకా మా వారికి బాక్స్ కట్టేసి ఆయన ఆఫీస్కి పంపించేసి నేను పూజ చేసేసుకోవడమే. ఇంకా అందుకని ఇక తొందర తొందరగా ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాను మీల్ వైలు. సో ఇల్లు ఊడుస్తూ తుడుస్తూ ప్రతిసారి ఒక టాపిక్ అయితే మాట్లాడతాను కదా. సో ఇంకా ఈ రోజు కూడా ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే మాట్లాడదాం అనుకుంటున్నాను. ఎప్పుడైనా మనం ఖాళీగా కూర్చున్నప్పుడు, మనసు బాగా ఉన్నప్పుడు, మనసు బాగా లేనప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు మెయిన్గా చెప్పాలి అంటే కొన్ని థింగ్స్ ఆలోచిస్తాము. సో మనం మన ఓల్డెన్ డేస్ బాగుండేవి కదా, మన చిన్నప్పటి రోజులు బాగుండేవి కదా, అసలు ఎటువంటి రెస్పాన్సిబిలిటీస్ లేని రోజులు అవి, చాలా సంతోషంగా ఉండేవాళ్ళము అని చెప్పేసి ఆ రోజుల్ని గుర్తు చేసుకుంటూ కంట్లో నుంచి వాటర్ వస్తాయి, ఒక్కొక్కసారి నవ్వు వస్తుంది, మనసు నిండా ఆనందం అయితే అనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ తిరిగి ఆ రోజులకి వెళ్తే బాగుండు, ఆ రెస్పాన్సిబిలిటీస్ లేవు, మనకు మనమే రాజు, మనకు మనమే మంత్రి, మనల్ని అడిగేటోళ్ళు ఎవరు ఉండరు కదా అని చెప్పేసి అవన్నీ గుర్తు చేసుకుంటూ సంతోషపడతాము. సంతోషంతో ఆనంద బాష్పాలు కళ్ళ నుంచి వస్తాయి, హ్యాపీగా ఫీల్ అవుతాము. కొన్ని కొన్నిసార్లు అంతే లోన్లీగా కూర్చొని బాధపడుతూ ఉంటాము పాత విషయాలు తలుచుకొని. అరే అప్పుడు ఆ విషయం తలుచుకొని అంత ఏడ్చానే, కానీ ఏమొచ్చింది, కన్నీళ్ళు పోయాయి కానీ ఆ బాధ తీరిపోయింది కదా, దానికోసం అంత బాధపడ్డాము, అంత మనసు బాధ పడేలాగా ఏడ్చాను అని చెప్పేసి ఆ బాధపడిన విషయాలు తలుచుకొని కూడా మళ్ళీ ఒక్కొక్కసారి బాధపడుతూ ఉంటాము. సో సంతోషం వచ్చినా బాధ వచ్చినా మెయిన్గా ఆడవాళ్ళకి, మెయిన్గా మగవాళ్ళు అనేది వాళ్ళు వాళ్ళు ఏడుస్తారు, వాళ్ళు మనకు బయటికి ఎక్స్ప్రెస్ చెయ్యరు. కానీ మెయిన్గా ఆడవాళ్ళకి ఈ కన్నీళ్ళు అనేవి ఒక బెస్ట్ ఒక ఆయుధం అండి. సో అది కొనలేనిది కదా, ఫ్రీగా వచ్చేది కదా మన బాడీ నుంచి. కాబట్టి ఆ వాటర్ అనేది అట్లా కారిపోతూనే ఉంటాయి. కానీ అన్నెసెసరీ థింగ్స్కి ఏడవద్దు అని ఒక రియలైజేషన్ అయితే నేను తీసుకున్నాను. కానీ నాకైతే ఊరికనే ఏడుపు వచ్చేస్తుంది, ఎవరైనా ఏమైనా అన్నా, ఎవరైనా నొచ్చుకున్నట్టు మాట్లాడినా, లేకపోతే నేను ఎవరి మీద ఏమైనా అరిచినా నేనే ఏడుస్తాను, నా మీద ఎవరైనా అరిచినా నేనే ఏడ్చేస్తాను. సో అలా ఫీల్ అవుతూ ఉంటాను. ఒక్కొక్కసారి ఖాళీగా ఉన్నప్పుడు బాధ అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఫైనల్లీ ఇప్పుడైతే పాస్ట్ 3 ఇయర్స్ నుంచి ఉన్న ఒకటే పెద్ద బాధ ఏంటంటే ఫస్ట్ మా నాన్న మాకు లేకపోవడం. అది నాకు పెద్ద మైనస్ పాయింట్ అయిపోయింది. ఎందుకంటే నా బలం, నా బలహీనత నా నాన్నే. నా నాన్నతోనే ఉన్నంత ఫ్రీగా నేను అసలు ఎవరితో ఉండను, ఉండలేను కూడా. అలా నాన్న లేకపోవడం నాకు చాలా బాధ అవుతూ ఉంటుంది. సో ఎందుకో సంతోషం వచ్చినా బాధ వచ్చినా వాటరే వస్తాయి కళ్ళ నుంచి. కానీ ఆ వాటర్ ఎంత రావాలో అంతే రావాలి. మన ఏడుపు ఎదుటి వాళ్ళకి అలుసు కావద్దు. దీని ఒక మాట అంటే ఇది ఏడుస్తుంది అంతే, అది ఏం చేస్తుందిలే అని చెప్పి వాళ్ళు లైట్ తీసుకోవద్దు. మన ఏడుపు వాళ్ళకు బలహీనత అవ్వాలి. ఇది ఏడుస్తే నాకు మంచిగా కావట్లేదు అని చెప్పేసి వాళ్ళు అనుకోవాలి. అట్లా స్ట్రాంగ్గా ఉండాలి ఆడవాళ్ళని. ఒక చిన్న టాపిక్ మీతో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేస్తున్నాను అంతే. సో ఇంక ఇంట్లో పనులన్నీ ముగించుకొని ఫుడ్ అంతా కంప్లీట్ చేసేసి మా వారికి బాక్స్ కట్టి పంపించేసి నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పూజ పనులు అయితే చేస్తున్నాను. ఫస్ట్ నేను శనివారం రోజు జనరల్గా దేవుని షెల్ఫ్ అంతా క్లీన్ చేసుకొని పిండి ప్రమిదలు చేసుకొని నైవేద్యం చేసుకుంటాను. ఈసారి ఈ వారం కొంచెం కొత్తగా మార్చాను అనమాట. ఫస్ట్ పిండి ప్రమిదలు చేద్దాము, ఒక పని అయిపోతుంది అని చెప్పేసి పిండి ప్రమిదలు చేసుకున్నాను. సో నేను లాస్ట్ ఇయర్ వరకు ఎవ్రీ ఇయర్ మొదటి వారం నుంచి ఆరో వారం అలాగే ఎనిమిదో వారం ఒకటే పిండి ప్రమిద పెట్టుకునేదాన్ని. ఏడో వారం మట్టుకే 7 పిండి ప్రమిదలతో దీపారాధన చేసేదాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివ్రతంలో. కానీ ఈ ఇయర్ జనవరి 3 నుంచి నేను స్టార్ట్ చేశాను. 3 వారాలు కంప్లీట్ అయింది. ప్రతి వారం 2 2 పిండి ప్రమిదలు పెడుతున్నాను. ఏడో వారం 7 పిండి ప్రమిదలతో దీపారాధన చేస్తాను. ఒడ్డు కింద చేసే వారం కూడా 2 పిండి ప్రమిదలు పెడదాం ఇక్కడ నుంచి అని చెప్పి నాకు మనసుకే ఎందుకో అనిపించి ఇంకా అలానే కంటిన్యూ అవుతుందన్నమాట. ఇంకా స్వామివారు అలంకార ప్రియుడు కదా, ఉన్న పూలన్నిటితోనూ కూడా నాకు వీలైనంత విధంగా అయితే స్వామివారిని అలంకరిస్తున్నాను. సో దేవుని షెల్ఫ్ వారానికి ఒక్కసారే అండి, ఎవ్రీ థర్స్డే థర్స్డే క్లీన్ చేసుకుంటాను. ఇంకా ఏదైనా ప్రత్యేకమైన వారం ఆ స్వామి ఆ దేవుని పూజ ఉంది అంటే ఇంకా ఆ దేవునికి ప్రత్యేకంగా మళ్ళీ తూడ్చి బొట్లు పెట్టుకొని పూజ అయితే చేసుకుంటాను. ఇంకా పిండి ప్రమిదలు చేసేసాను, దేవుని అలంకరణ కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఇలా 2 పిండి ప్రమిదలు పెడితే కూడా బాగా అనిపిస్తుంది, చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ ఇంకొకటి ఈసారి ఎక్స్ట్రా ఇంకోటి ఏం చేస్తున్నానంటే ఒక్కొక్క వారం ఒక్కొక్క ఫ్రూట్స్ పెట్టాలి అని చెప్పేసి అనుకున్నాను. అంటే అరటిపళ్ళు కామను, అరటిపళ్ళతో పాటు ఇంకొక ఫ్రూట్. ఫస్ట్ వీక్ అరటిపళ్ళు పెట్టాను, సెకండ్ వీక్ అరటిపళ్ళు ఆరెంజెస్ పెట్టాను, థర్డ్ వీక్ అరటిపళ్ళు యాపిల్స్ పెట్టాను అనమాట. ఇంకా నెక్స్ట్ వీక్ ఏం దొరుకుతాయో పెడతాను. మోస్ట్ ప్రాబబుల్ నెక్స్ట్ వీక్ కుదరకపోవచ్చు. ఆ తర్వాత అంటే థర్డ్ వీక్ది నెక్స్ట్ వీక్ వీడియో, ఈ వీక్ వీడియో పోస్ట్ చేస్తాను. ఈ వీక్ కుదరకపోవచ్చు, నెక్స్ట్ వీక్ మళ్ళీ యాజ్ యూజువల్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. ఇలా సింపుల్గా దేవుని షెల్ఫ్ అంతా కూడా పూలతోని అలంకరించేసాను. ప్రమిదల చుట్టూ కూడా పూలు పెట్టేశాను. అండ్ నైవేద్యం వచ్చేసి రవ్వ కేసరి చేశాను అనమాట. సో ఈసారి ఇంకోటి ఏమనుకున్నానంటే అంత కొత్త కొంచెం కొన్ని చేంజెస్ చేశాను పూజలో. అంటే నేను ఇదివరకు చేస్తున్న ఏడు శనివార వ్రతంలో 8 వారాల్లో నేను చేసే నైవేద్యాలు ఏమేమి ఉండే అంటే ఫస్ట్ వీక్ పూజలో ఖచ్చితంగా పరమాన్నం చేసేదాన్ని. తర్వాత రవ్వ కేసరి, గోధుమ రవ్వ కేసరి, పెసరపప్పు పాయసం, చక్కెర పొంగలి చేసి మళ్ళీ పరమాన్నం రిపీట్, చక్కెర పొంగలి రిపీట్, రవ్వ కేసరిలో ఏదో ఒక కేసర్లు అట్లా అంటే ఒక్కొక్కటి రెండు రెండు సార్లు వచ్చేలాగా రిపీట్ చేసేదాన్ని. కానీ ఈసారి అలా అనుకోవట్లేదు. 8 వారాలు 8 రకాల నైవేద్యాలు చేద్దాం అనుకుంటున్నాను. అంటే ఎవ్రీ వీక్ రిపీటెడ్ కాకుండా ఫస్ట్ వీక్ పరమాన్నం చేశాను, సెకండ్ వీక్ గోధుమ రవ్వ కేసరి చేశాను, ఈ వీక్ బొంబాయి రవ్వ కేసరి చేస్తున్నాను అనమాట. సో కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం అని చెప్పి. And next week fourth week పడితే అంటే ఈ వీక్ చేస్తే నేను పెసరపప్పు పాయసం చేద్దాం అనుకుంటున్నాను. సో let's see, చేసినప్పుడు పోస్ట్ చేస్తాను. అండ్ ఎవ్రీ వ్లాగ్లో నేను ఒక రెసిపీని కూడా షేర్ చేస్తాను కాబట్టి ఇంకా ఈ వీక్ అయితే రవ్వ కేసరి నేను ఈ రెసిపీ ప్రసాదం రెసిపీనే షేర్ చేస్తున్నాను. సో మనము ఎలా చేసామనేది ఇంపార్టెంట్ కాదు, పూజ ఎంత భక్తితో చేసామనేది important. And one more thing ఏంటంటే చాలామంది మొదటి వారం నుంచి 8 వారాలు వడ్డీతో కలుపుకొని ప్రతి వారం 7 పిండి ప్రమిదలు చేసుకుంటారు, 7 పిండి ప్రమిదలు దీపారాధన చేసుకుంటారు, 7 రకాల నైవేద్యాలు లేదా ఒక్క రకం నైవేద్యం, నువ్వుల లడ్డూలు, బూందీ లడ్డూలు, రకరకాల ఫ్రూట్స్ అవన్నీ పెట్టి కూడా పూజ కంప్లీట్ చేస్తున్నారు. నేను 2022 నుంచి శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారం అయితే చేస్తున్నాను. చేసి 2025 26 ఇది 4 ఇయర్స్ నుంచి కదా, 3 to 4 years నుంచి చేస్తున్నాను కదా. నేను అడిగింది ఏది నాకు స్వామి ఇంతవరకు ఇవ్వలేదు. టు బి ఫ్రాంక్ చెప్తున్నాను. ఎందుకు ఇట్లా బ్రస్ట్ అయిపోతున్నా అంటే ఎన్ని పూజలు చేస్తున్నా, ఎన్ని వ్రతాలు చేస్తున్నా నేను అడిగింది నువ్వు నాకు ఇవ్వట్లేదే అని చెప్పి ఒక బాధ నాకు మనసులో ఉండిపోయింది. అయినా నేను స్వామిని నిందించట్లేదు. నేను నా బాధని ఈ వీడియో ఒక్కరిద్దరు చూస్తారు అంతే, అంతకంటే ఎక్కువ వ్యూస్ రావు. 4-5 వ్యూస్ నావే ఉంటాయి డిఫరెంట్ డిఫరెంట్ అకౌంట్స్ నుంచి. సో ఎవరైనా చూస్తేనే ఒక్కసారి నాకు వరం ఇచ్చినట్టే ఇచ్చి వెనక్కి తీసేసుకున్నాడు స్వామి. సో అది తలుచుకొని అయినా కూడా నేను ఆపలేదు. ప్రతి సంవత్సరం 2 సార్లు చేస్తూనే ఉంటాను పూజ. నాకు స్వామి అంటే చాలా ఇష్టము. నాకు అందుకే పూజ చేసుకోవాలనిపించి నేను చేస్తూనే ఉంటాను. కానీ కొంతమంది ఎన్నో పాపాలు ఎన్నో నేరాలు చేస్తారు. వాళ్ళు మంచిగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు. మనం ఎన్ని చేస్తాము, ఎన్ని పూజలు చేస్తాము, దుఃఖము బాధ అనేది ఏదో ఒకటి ఎప్పుడు మనశ్శాంతి అనేది కరువు అయిపోతుందేమో అని చెప్పి నాకు బాధ అనిపిస్తూ ఉంటుంది. సో ఎందుకో ఇది కూడా నాకు చెప్పుకోవాలనిపించి చెప్పుకుంటున్నాను. సో రవ్వ కేసరి నెయ్యి వేసుకొని, డ్రై ఫ్రూట్స్ వేయించుకొని, రవ్వ వేయించుకొని, కొద్దిగా వాటర్లో ఉడికించి, ఆ తర్వాత పాలల్లో ఉడికించి ఫైనల్లీ బెల్లం వేసేసాను. అండ్ ఏదైతే పిండి ప్రమిదలు చేస్తామో అందులో నుంచి కొంచెం పరిమాణంలో చలిమిడి, కొంచెం పానకము ఇవన్నీ పెట్టుకున్నాను. ఫ్రూట్స్ పెట్టుకున్నాను, కొబ్బరికాయ కొట్టుకున్నాను, చేసిన రవ్వ కేసరి నైవేద్యం పెట్టుకొని ఇంకా పూజ అయితే కంప్లీట్ చేశాను. చాలామంది శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు వ్రతం అంటే పుస్తకం కూడా చదువుకుంటున్నారు. నేను అటువంటి ఏం పుస్తకం చదువుకోనండి, జస్ట్ ఇలానే పూజ చేసుకొని స్వామివారికి గోవిందనామాలతోని ఒక్కొక్క పుష్పాన్ని స్వామివారి పాదాల చెంత ఉంచుతూ అభిషేకిస్తూ గోవిందనామాలు చదువుకుంటాను. గోవిందనామాలతో పాటు అమ్మవారి లక్ష్మీ అష్టోత్తరాల నామాలు 108 నామాలు కూడా చదువుకుంటాను. అంతే నేను చేసుకునే పూజ చాలా సింపుల్గా ఉంటుంది. నేను ఇలా సింపుల్గా పూజ చేస్తున్నాను ఏమో, స్వామివారికి నచ్చట్లేదు, నా కోరికలు నెరవేర్చట్లేదు, ఏదో ఒక రోజు నెరవేర్చకపోతాడా, నా బాధ వినకపోతాడా అని ఎక్కడో ఒక హోప్తో నేను కంటిన్యూ పూజలు చేస్తూనే ఉంటాను. సోమవారాలు, గురువారాలు, శనివారాలు, ఒక్క పొద్దులు, ఉపవాసాలు ఎన్నో చేస్తున్నాను. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఏంటో అలా అయిపోతుంది. పూజలు ఎక్కువ చేసే వాళ్ళ కష్టాలు ఎక్కువ పెడతాడేమో దేవుడు అని నాకు ఫైనల్ నేనైతే అనుకుంటున్నాను. ఇంకా పూజ చేసుకొని ప్రమిదల దీపం కొండెక్కిన తర్వాత ఆ ప్రమిదల నుంచి కొంచెం పరిమాణంలో ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది నైవేద్యం తీసుకోవాలి. మిగతా ఒత్తులు చెట్టు మొదల్లో వేయాలి. ప్రమిదలు ఆవు దగ్గర వేయాలి, లేదా పక్షుల కన్నా వేయొచ్చు ఆహారంగా, లేదా అది ముద్ద ముద్ద చేసి వాటర్లో కలిపి ఆ పిండి నీళ్ళు చెట్లకు పోయొచ్చు. కానీ నీళ్ళు ప్రారొద్దు, తొక్కొద్దు, ఎవరు తొక్కుడు ప్రదేశంలో వేయొద్దు. ఇంకా నేను నాకు ఇంటి దగ్గరలో ఆ స్వామివారి గుడి ఉంటుంది కాబట్టి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని ప్రదర్శనలు చేసుకొని ఇంకా ప్రమిదలు ఆవులకి నైవేద్యంగా పెట్టి ఒత్తులు చెట్టు మొదల్లో వేసి తిరిగి ఇంటికి అయితే వచ్చేసాను. ఇంకా సాటర్డే మెనూ అయితే ఆ సాటర్డే రోజు పెట్టాను వీడియో. సో రవ్వ కేసరి నైవేద్యం చేశాను కదండి, అది ఆ రోజు దోశలు ఉండే. సో ఒక దోశ కూడా పోసుకున్నాను. సో ఫుల్గా తినాలి అని చెప్పేసి ఇది వరకు సాటర్డే ఈవినింగ్కు స్వీట్ సేమియా పాయసం ఖచ్చితంగా చేసేదాన్ని. ఈ మధ్యన స్కిప్ చేస్తున్నాను, ఎందుకంటే మండే అదే అవుతుంది, సాటర్డే అదే అవుతుంది, మైదా కదా అని చెప్పేసి. ఇంకా పాలకూర పప్పు, గోరుచిక్కుడుకాయ వేపుడు, కొంచెం ఉసిరికాయ పచ్చడి, రైసు కొంచెం మాడిపోయింది. అండ్ తర్వాత కొన్ని చిప్స్ కూడా వేసుకున్నాను. పప్పు ఉంటే కొంచెం చిప్స్తో తినాలనిపిస్తుంది కదా. అండ్ ఫైనల్లీ కొద్దిగా పెరుగు. సో ఇలా ఇవన్నీ పెట్టేసుకొని లంచ్ అయితే 12 ఎప్పుడు అవుతుందో అని చూస్తూ ఉంటాను, ఎందుకంటే అప్పటికి ఆకలిస్తూ ఉంటుంది ఎర్లీ మార్నింగ్ లేచి పనులన్నీ చేసేసరికి. ఇంకా 2-3 టైమ్స్ చాయ్ కూడా ఈ మధ్యన ఎక్కువ తీసుకుంటున్నాను. వెయిట్ లాస్ అవుదాం అనుకున్న వాళ్ళు మెయిన్గా చాయ్ స్కిప్ చేయాలి. ఒకవేళ తాగినా కూడా వితౌట్ షుగర్, వితౌట్ మిల్క్ అలాంటి తీసుకుంటే ఏం కాదు, కానీ మిల్క్ ఎక్కువ క్వాంటిటీ తీసుకొని ఆ తర్వాత చాయ్ షుగర్ తీసుకొని ఇదంతా చేయొద్దు అనేది మెయిన్ కండిషన్ ఉంటుంది వెయిట్ లాస్ అవ్వడానికి. సో నేనైతే 68 ఉండే వెయిట్, నేను 66కి వచ్చాను. సో ఈరోజు చెక్ చేసుకున్నాను. 66 నుంచి ఈ మంత్ ఎండింగ్ కల్లా 64, 63 కావాలి. అంటే 3 kgs అసాధ్యము, బట్ 2 kgs అని తగ్గాలని మెంటల్గా ఫిక్స్ అయిపోయాను. Let's see. So evening కొంచెం నాప్ తీసుకుందామంటే ఇంకా ఎందుకో నిద్ర రాలేదు. కొంచెం సేపు అనుకొని లేచేసి అలా ఒరిగాను, నడుము వాల్చాను అనమాట. అండ్ ఫైనల్లీ ఇంకా మధ్యాహ్నమే పిండి తడిపెట్టాను, చపాతీ పిండి. మా వాళ్ళకి ఇంకా ఈవినింగ్ డిన్నర్లోకి చపాతీలు చేద్దామని చెప్పి. ఎప్పుడు చపాతీలు చూసినా నాకు ఒకటే ఒక సీన్ గుర్తొస్తూ ఉంటుంది. అసలు చపాతీ పిండే తడపడం రాని నేను ఇప్పుడు చపాతీలు అవలీలగా చేసేస్తున్నాను. అదే నాకు అప్పుడప్పుడు కామెడీగా అనిపిస్తూ ఉంటుంది, ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. అసలు ఒక్క పని నాకు అసలు రాకపోయేది బిఫోర్ మ్యారేజ్. ఆఫ్టర్ మ్యారేజ్ కూడా నాకు రాలేదు. ఆఫ్టర్ మ్యారేజ్ పెళ్ళైనాక 2-3 ఇయర్స్కి కానీ నేను పర్ఫెక్ట్గా నేర్చుకోలేదు. సో తర్వాత బాగా హెడేక్గా అనిపిస్తే ఫుల్ స్ట్రాంగ్గా కాఫీ పెట్టుకొని తాగేసాను. తర్వాత సాటర్డే మార్కెట్ ఉంటుంది, మార్కెట్కి వెళ్ళొచ్చాను. మార్కెట్ షార్ట్ కూడా అప్లోడ్ చేశాను. సో ఆకుకూరలు ఇలా ఇంకా ఈరోజు కొంచెం స్పెషల్గా చుక్కకూర తీసుకున్నాను. ఎప్పుడు మెంతి కూర ఆయిల్స్ పాలకూర తీసుకుంటాను. అండ్ పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అయితే కామన్గా తింటాయి. సో శనివారం ఆకుకూర తీసుకుంటే మండే ఖచ్చితంగా ఆకుకూర పప్పే అవుతుంది అని చెప్పి. అండ్ క్యాలీఫ్లవర్ ఫ్రెష్గా దొరుకుతుంది, క్యాబేజీ, దొడ్డు చిక్కుడుకాయ, ఒక వీక్ దొడ్డు చిక్కుడుకాయ, ఒక వీక్ గోరు చిక్కుడుకాయ, టమాటా, పచ్చిమిర్చి కొంచెం దొడ్డు దొడ్డుగా దొరికాయి. నెక్స్ట్ పచ్చి బఠానీ, క్యారెట్, ఆలు, దోసకాయ, బీరకాయ, కొన్ని పోపు దినుసులు, నిమ్మకాయలు. సో ఈ పోపు దినుసులు చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఇది ఎంత లేదన్నా 20 to 30 grams ఉంటుంది. నాకు ఒక వీక్ అంతా వస్తుంది. నేను ఎస్పెషల్లీ మార్కెట్లోనే తీసుకుంటాను. ఉప్మాలయ, పప్పుల, దేంట్లో పోపులకి ఇది పర్ఫెక్ట్గా నాకు యూజ్ అవుతుంది. కొన్ని ఆవాలు, కొన్ని జీలకర్ర, కొంచెం పచ్చనిపప్పు, కొంచెం మినప్పప్పు విడివిడిగా వేయడం కంటే ఈ కంబైన్గా వేయడం బెటర్ అని ఇది తెచ్చుకుంటున్నాను ఈ మధ్యాహ్నం. అండ్ లాస్ట్ వీక్ కూడా ఒక గ్లాసెస్ తీసుకున్నాను 2. నాకు అవి మళ్ళీ దొరుకుతాయేమో ఇంకా 3 తీసుకుందాము అనుకున్నాను, లేదా 4 తీసుకుందాము, ఒక హాఫ్ డజన్ అవుతాయి అనుకున్నాను. అవి దొరకలేదు. ఈసారి ఇంకొంచెం కొత్తగా ఈ షేప్లో, పొడుగు షేప్లో దొరికాయి. ఎనీవే ఇది కూడా క్యూట్గానే అనిపించింది నాకు. సో ఇవి 3 తీసుకున్నాను. లాస్ట్ వీక్ 2 తీసుకుంటే నా చిట్టి తల్లి నాకు మీ ఇద్దరికే తీసుకున్నారు అని చెప్పేసి అన్నది. నాకు అది హర్టింగ్గా అనిపించింది ఓడు. అందుకనే నేనేమన్నా 2 గ్లాసులు చూపించి నీకు డాడీకే, నాకు కాదు అని ఈసారి 3 తీసుకున్నాను. సో పిల్లలు పెద్దవాళ్ళు అయిపోతున్నారండి, అన్నీ తెలుస్తున్నాయి అని నాకు అనిపించింది. అంత చిన్న వయసులో మేమైతే ఏమనకపోయేది.
సో ఫైనల్లీ అది కూరగాయల మార్కెట్ అనమాట. సో తర్వాత నెక్స్ట్ వచ్చేసేసి ఇంకా అంతే, ఇంకా వంట అయిపోయింది, అన్నీ అయిపోయినాయి, సర్దేసుకున్నాను. ఆకుకూరలు కూడా అన్నీ కట్ చేసి పెట్టేశాను, ఎందుకంటే టైం ఉండే ఖాళీగానే ఉన్నానని చెప్పేసి కట్ చేసి పెట్టేశాను. That's the vlog of Saturday. And Saturday evening కూడా మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి దీపారాధన చేసుకుంటానండి. అలా చేసుకుంటే నా మనసు తృప్తిగా అనిపిస్తూ ఉంటుంది. అండ్ సండే మార్నింగ్ కూడా చేసుకుంటాను. సో వ్లాగ్ అయితే ఇక్కడితో ఏం చేస్తున్నాను. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, comment and subscribe. ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల అందరం పిల్ల పాప సుఖ సంతోషాలతో హ్యాపీగా సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చిన్న చిన్న విషయాలు కూడా ఎక్కువ ఆలోచించి ఏడవకండి, అదొక్కటే నేను సజెషన్ ఇస్తున్నాను అందరికీ. ఎందుకో నాకు ఇవ్వాలనిపించి నా వ్లాగ్లో చెప్తున్నాను అంతే. సో మరొక మంచి వీడియో షార్ట్ అండ్ రేపు సండే వ్లాగ్తో మళ్ళీ కలుస్తా. అంతవరకు thank you, bye bye, నమస్తే. ఓం నమో వెంకటేశాయ.